హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్తిమీర టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. కొత్తిమీర కర్రీస్లో కానీ తెచ్చుకుంటూ ఉంటాం, బట్ అది మిగిలిపోతుంది, పాడైపోతుంది అని అనుకుంటాం. బట్ ఇలాగా చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు చేసుకునే టమాటా చట్నీని కాకుండా టమాటాలతోనే డిఫరెంట్గా చట్నీ ట్రై చేయాలి అనుకునే వాళ్ళకి ఇదొక మంచి రెసిపీ అండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నాను. నేను చెప్పే కొలతల్ని బట్టి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మెజర్మెంట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే మీడియం సైజ్ టమాటాలని పది తీసుకుంటున్నానండి. దానికి క్వాంటిటీ వచ్చేసి ఎయిట్ పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఫ్రై అయినాయి అని అంటే పైన పచ్చిమిర్చి లేయర్ అంతా వైట్ కలర్లోకి వస్తుంది. అలా వస్తే మటుకు పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ అదే కడాయిలోకి జీలకర్ర యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించుకోండి. అండ్ ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే ఓకే, లేకపోతే మరొకసారి కుక్ చేసుకోండి. అంటే టమాటా లైట్గా మెత్తపడి ఉంటే ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. నేనైతే పెద్ద కొత్తిమీర కట్టలో సగం తీసుకున్నానండి. సగం కట్ట సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ పెద్దగా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం, ఎందుకంటే దీన్ని ఎలాగా గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, చిన్న గోలీ సైజ్ అంతా నిమ్మపండు సారీ చింతపండుని యాడ్ చేయండి. అండ్ ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో టూ మినిట్స్కి ఒకసారి మూత తీసేసి టమాటాలని కొంచెం నలుపుతూ ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కంప్లీట్గా ఎగిరిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఫైనల్గా వాటర్ అంతా ఎగిరిపోయిందండి. టమాటాలు కూడా బాగా కుక్ అయ్యాయి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కూల్ అయిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి, రెండు వెల్లుల్లిపాయ రెమ్మలు యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మన కొత్తిమీర tomato chutney రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.